అప్డేట్స్ చూస్తే జీఎస్టీ మంటలు ఇప్పుడు ఫైర్ సేఫ్టీకి అంటుకున్నాయి. దేశవ్యాప్తంగా ఫైర్ సేఫ్టీ గూడ్స్ పై అదనంగా పన్ను మోపడంతో ఆల్ ఇండియా ఫైర్ అసోసియేషన్ ఆందోళన చెందుతుంది. ప్రజా సంబంధ కార్యాలయాలు, ఆసుపత్రులు, కోల్డ్ స్టోరేజ్లు, విద్యాలయాల్లో ఫైర్ సేఫ్టీ తప్పనిసరి కావడంతో జీఎస్టీ ఇరవై ఎనిమిది శాతం అమలు చేయడం వల్ల ఫైర్ సేఫ్టీ జాగ్రత్తలు తీసుకోవడంలో సామాన్యులు ముందుకు రావడం లేదని ఫైర్ అసోసియేషన్ ప్రతినిధులు అంటున్నారు. ఫైర్ సేఫ్టీ అనేది వ్యాపారం కోసం కాదని ప్రజల ప్రాణ ఆస్తుల రక్షణ కోసమని వెల్లడించారు. కొన్ని దేశాల్లో ఫైర్ గూడ్స్ పై జీరో శాతం జీఎస్టీ ఉందని, దానివల్ల ప్రతి ఒక్కరూ తమ కార్యాలయాలు, సముదాయాల్లో తప్పనిసరిగా ఫైర్ సేఫ్టీని ఏర్పాటు చేసుకుంటున్నారన్నారు. ఇప్పటికే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రికి ఫైర్ గూడ్స్ పై జీఎస్టీని తగ్గించాలని, లేదంటే ప్రజా ప్రయోజనం కోసం పూర్తిగా తొలగిస్తే మంచిదని అంటున్నారు.
అవకాశాలు తక్కువ ఉన్నాయని మా అసో ఆల్ ఇండియా లెవెల్ అసోసియేషన్ తరఫున అన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి గారికి, సిఎస్ గారికి, కన్సర్న్ జీఎస్టీ కౌన్సిల్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, రాజ్నాథ్ సింగ్ గారికి, పిఎం గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మా అసోసియేషన్ తరఫున మేమందరం మన ముఖ్యమంత్రి గారికి ట్యాక్స్ తగ్గించమని మేము విన్నవించడం జరిగింది. అలాగే సిఎస్ గారికి ఇచ్చాము. తర్వాత స్పెషల్ సెక్రటరీ సాంబశివ గారికి, మొత్తం అందరికీ కూడా మేము దీన్ని జీఎస్టీ గురించి తగ్గించమని. వేరే దేశాల్లో ఎక్కడైతే జీఎస్టీ అమలు అవుతుందో, అమలయ్యే దేశాల్లో కొన్ని దేశాల్లో జీరో పర్సెంట్ కూడా ఉంది, కొన్ని దేశాల్లో ఫైవ్ పర్సెంట్ ఉంది. వీలైతే మొత్తానికి తీసేయమంటున్నాం ఫైర్ అండ్ సేఫ్టీ మీద, లేకపోతే తగ్గించమని మా అప్పీల్ అండి ఇది. ఇట్లనే నాలాగా అన్ని మా మాకు ఆల్ ఇండియా లెవెల్ అసోసియేషన్ ఉంది. అన్ని రాష్ట్రాల్లోనూ అన్ని సెక్రటరీలు, ప్రెసిడెంట్లు ప్రభుత్వం దృష్టికి అప్పీల్స్ వెళ్ళినాయండి. ప్రధానమంత్రి గారు కూడా దీని మీద చూస్తున్నామని చెప్పి మా నేషనల్ కమిటీకి మాట ఇచ్చారు. దీంట్లో ఏంటంటే ఎప్పుడైతే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిల్డింగ్ ఉందో, స్కూల్ బిల్డింగ్ ఉంది, ఒక స్కూల్ బిల్డింగ్కి ఫైర్ సేఫ్టీ పెట్టి ఎన్ఓసి తీసుకోవాలంటే ఒక జీ ప్లస్ టూ బిల్డింగ్ అయినా ఒక లక్షన్నర అవుతుంది. లక్షన్నరలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఒక నలుగురు నిరుద్యోగులు కలిసి ఈ రోజుల్లో స్కూల్ పెట్టుకుంటున్నారు. అలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ వాళ్ళు పే చేసి లక్షకి ఇరవై ఎనిమిది వేలు అదనంగా పెట్టి ఫైర్ సేఫ్టీ పెట్టుకోవాలంటే పెట్టుకోకుండా వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా ఇంకా అక్కడ వేరే దారులు ఏమున్నాయో వెతుక్కుంటారు. సో ఎప్పుడైతే మనం ట్యాక్స్ తగ్గిస్తామో ఈ ఫై సొసైటీలో ఫైర్ సేఫ్టీ మీద అవగాహన పెంచడమే కాకుండా మన పబ్లిక్ని ఎంకరేజ్ చేసినట్టు అవుతుందని సిన్సియర్గా మేము సీఎం సార్కి అందరికీ అప్పీల్ చేస్తామండి.
జీఎస్టీ పన్ను భారం నుంచి తమను మినహాయింపు చేయాలని, లేదంటే అన్ని రాష్ట్రాల నుంచి కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు చర్యలు చేపడతామంటున్న ఫైర్ సేఫ్టీ అసోసియేషన్ సభ్యులతో మా గుంటూరు ప్రతినిధి వేణుగోపాల్ ముఖాముఖి.
దేశవ్యాప్తంగా జీఎస్టీ పైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి ప్రధానంగా ఏ అంశాల మీద మీ డిమాండ్ సార్?
ముఖ్యంగా ఏంటంటే ఫైర్ సేఫ్టీ అనేది లగ్జరీ ఐటమ్ కాదండి, ఇది ప్రాణాలు కాపాడే item, life saving device. Device మీద ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ వేస్తే అది దానికి పక్కదారి పెట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దానికి instead of going for fire safety people will go for other way. దాన్ని బట్టి దానికి ట్యాక్స్ తగ్గించడమో లేకపోతే తీసేయటమో చేస్తే మేము మాకు అసోసియేషన్ తరఫున మేము పబ్లిక్లో అవేర్నెస్ తీసుకొచ్చి ఇంకా ప్రజల్లో అగ్నిమాపక ప్రమాదాలు జరగకోకుండా ఎలాంటి ప్రికాషన్లు తీసుకోవాలో ఎంకరేజ్ చేస్తాం. దాని ద్వారా తద్వారా ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా తక్కువ ఉంటాయండి.
ముఖ్యమంత్రి గారికి కూడా మేము అసోసియే అసోసియేషన్ తరఫున మెమోరాండం ఇచ్చాము. సార్ కూడా దీని మీద నేను కేంద్రంతో మాట్లాడతామని చెప్పారు.
ప్రస్తుతం చూస్తే కనుక ఇది వ్యాపార లాభ లాభాలకు సంబంధించినటువంటి బిజినెస్ అయితే కాదు ఫైర్ సేఫ్టీ అనేది, ఇది ప్రజల ప్రాణాలకు సంబంధించినటువంటిది. అయితే ఎందుకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఎందుకు ఆలోచన రహితంగా చేశారంటారు? దీన్ని ఎంతకు తగ్గించాలని మీరు డిమాండ్ చేస్తారు?
యాక్చువల్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఎందుకు ఉందని దాని మీద ఎందుకు ఉందని మేము అందరం ఆశ్చర్యపోయి దేశవ్యాప్తంగా మా ఆల్ ఫైర్ అండ్ ఎఫ్ఎస్సిఏ అంటే Fire and Security Association of India, we have across the country మాకు అన్ని బ్రాంచెస్ సొసైటీస్ ఉన్నాయి. ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క, ఇక్కడ మన ఆంధ్రాలో అమరావతి చాప్టర్ ఉంది, వైజాగ్ ఉంది, హైదరాబాద్ ఉంది, అలాగే మహారాష్ట్ర. దీనికి ఎందుకు ఇంత ట్వంటీ ఎయిట్ పర్సెంట్ పెట్టవలసి వచ్చింది? Not only fire fire and security, C C T V system కానీ, బగ్లర్ అలారం సిస్టమ్ కానీ, ఇంకా ఏదైతే fire and life fire and safety life life సేఫ్టీని కాపాడే డివైజెస్ ఏమైతే ఉన్నాయో వీటిని తీసుకెళ్ళి ట్వంటీ ఎయిట్ పర్సెంట్లో లగ్జరీ ఐటమ్లు ఎందుకు పెట్టారనేది అర్థం కాకే మా నేషనల్ కమిటీ మా F S A national committee president Pankaj Dharkar గారు, తర్వాత సెక్రటరీ నేషనల్ కమిటీ సెక్రటరీ గారు అజిత్ రాఘవన్ గారు కూడా వాళ్ళు ప్రధా మన రాజ్నాథ్ సింగ్ గారిని, నితిన్ గడ్కరీ గారిని, బండారు దత్తాత్రేయ గారిని, పీఎం గారిని కలిశారు. వాళ్ళు కూడా వాళ్ళ కలిసిన రిపోర్ట్స్ కూడా మేము సీఎం గారికి సబ్మిట్ చేయడం జరిగింది. వాళ్ళ కలిసి ఇచ్చినటువంటి అట్లనే మన మోడీ గారు దీని మీద రివ్యూ స్టార్ట్ చేశారని చెప్పేసి మా మా నేషనల్ కమిటీ నుంచి మాకు న్యూస్ హిందూ పేపర్లో వచ్చింది. అది ఆ న్యూస్ కూడా మేము దీని G S T, so Prime Minister saying that security and fire safety industries demand low lowest G S T. So so
ఒకవేళ తగ్గించకపోతే కనుక సామాన్య ప్రజలు కానివ్వండి, అలాగే మిడిల్ క్లాస్కు సంబంధించినటువంటి ఏదైతే సంస్థలు ఉంటాయో వాళ్ళన్నీ వాళ్ళు పూర్తి స్థాయిలో ఫైర్ను ఉపయోగించుకునే అవకాశం ఉంటుందా?
చేయలేరండి. ఎందుకంటే ఒక లక్ష రూపాయలు పెట్టి ఐటెం కొనాలంటే ఓ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అంటే ఐదు వేలు కదా పర్లేదు అనుకుంటారు. ప్రజెంట్ పైపులు ఎంఎస్ పైపులు, మోటార్లు five percent, cables five percent కేటగిరీలో ఉన్నాయండి. ఇప్పుడు ఎప్పుడైతే ఇది ట్వంటీ ఎయిట్ పర్సెంట్ చేశారో ఇప్పుడు లక్షకి ఇరవై ఎనిమిది వేలు అడిషనల్గా వెళ్ళాలంటే సామాన్యులు వెళ్ళలేరు కదండి. ఇప్పుడు స్కూల్స్ అన్ని స్కూల్స్ కార్పొరేట్ స్కూల్స్ కాదు, ఒక నలుగురు నలుగురు ఎంప్లాయీస్ కలిసి స్కూల్ రన్ చేసుకుంటున్నారు. అట్లాంటి వాళ్ళు ముందుకు వెళ్ళలేరు. ఇప్పుడు ఫైర్ డిఈఓ అప్రూవల్ కావాలంటే ఫైర్ ఎన్ఓసీ కావాలి, ఫైర్ ఎన్ఓసీ కావాలంటే ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్ పెట్టుకోవాలి. అలా పెట్టుకోవాలంటే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ స్లాబ్ ఉంటే ప్రజలు ముందుకు వెళ్ళలేరండి.
మీరు చెప్పండి సార్, మీరే మీరేం రిక్వెస్ట్ చేస్తారు కేంద్ర రాష్ట్రం?
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు బహుశా అరుణ్ జైట్లీ గారికి ఇన్ఫర్మేషన్ ఇది ఉండదు, ఫైర్ సేఫ్టీ అనేది ఎంత ఇంపార్టెంట్, అందుకని అది లగ్జరీ ఐటమ్ కింద పెట్టేశారు. అందుకని ఇప్పుడు మేము ఇవన్నీ ఆల్ ఓవర్ ఇండియా ఎఫ్ఎస్ఐ తరఫు నుంచి మేము ఏం చేస్తున్నామంటే ఒక ప్రతి స్టేట్ నుంచి ఆ కౌన్సిల్ మెంబర్స్ ఎవరైతే అరుణ్ జైట్లీ గారు సెలెక్ట్ చేశారో ఆ కౌన్సిల్ మెంబర్స్ ప్రతి స్టేట్ నుంచి వాళ్ళకి ఒక మెమోరాండం ఇష్యూ చేసాము. ఈ ఇది లగ్జరీ ఐటమ్ కాదు, ఇది నెసెసిటీ ఐటమ్. రోజు రోజుకి ఫైర్ రేషియో పెరిగిపోతుంది, అందుకని దీని ఫైర్ సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీన్ని ఐదర్ తీసేయండి, జీరో పర్సెంట్ చేయండి. ఎలాగైనా ఇప్పుడు టెక్స్ట్ బుక్లకి ఎలా అయితే జీరో పర్సెంట్ అలా చేయండి, లేదంటే మినిమం ట్యాక్స్ అమౌంట్ పెట్టండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడానికి అప్పీల్ కోసం ప్రతి స్టేట్లో మేము మా ఎఫ్ఎస్ఐ తరఫు నుంచి ప్రతి స్టేట్ నుంచి ఇప్పుడు ఇవాళ మేము చీఫ్ మినిస్టర్ గారు కలిసి అలాగే మన యనమల రామకృష్ణ గారికి కూడా మేము మెమోరాండం ఇచ్చాము. రేపు పద్దెనిమిదో తారీఖు జీఎస్టీ కౌన్సిల్ ఉన్నప్పుడు పెడతామని చెప్పి మా మా మాట ఇచ్చారు. మే
మీరు చెప్పండి, ప్రస్తుతం చూస్తే కనుక ఇప్పటికే కోల్డ్ స్టోరేజ్ కానివ్వండి, స్కూల్స్, హాస్పిటల్స్లో కానివ్వండి, ఫైర్ సేఫ్టీస్ లేక జరుగుతున్నటువంటి ప్రమాదాలని నివారించడానికి జీఎస్టీ తగ్గించాల్సినటువంటి ప్రభుత్వాలు ప్రస్తుతం ఇరవై ఎనిమిది శాతానికి పెంచడం అనేది, విధించడం అనేది అది ఎంతవరకు సమంజసం?
ఒక పక్క యాక్ట్ తీసుకుంటేనంటే, ఒక పక్క యాక్ట్ చూస్తేనేమో రూల్స్ కానీ నామ్స్ కానీ చూస్తేనేమో చాలా హెవీగా అనిపిస్తున్నాయండి. ఆ యాక్ట్ ప్రకారం ఎక్విప్మెంట్ ఇన్స్టాల్ చేసుకోవాలి. కోల్డ్ స్టోరేజ్ అవనివ్వండి, లేదా స్కూల్స్ అవనివ్వండి, హాస్పిటల్స్ అవనివ్వండి, అన్ని ఎక్విప్మెంట్ అంటే మినిమం ల్యాక్స్ ఆఫ్ రూపీస్ కొంత ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుందండి. ఈ ఇన్వెస్ట్ చేసే విషయంలో ఆటోమేటిక్గా ట్యాక్స్ కూడా కట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు పబ్లిక్ ఆటోమేటిక్గా కోల్డ్ స్టోరేజ్ వాళ్ళు ఒక ఇండస్ట్రీ వాళ్ళు ముందుకు రావాలి అంటే ఈ ఎక్విప్మెంట్ ఇన్స్టాల్ చేసుకుని ఒక ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్ ఇన్స్టాల్ చేయాలి అంటే ఈ ట్యాక్స్ ఐటమ్ అనేది తక్కువగా ఉంటేనే వాళ్ళు ముందుకు రాగలుగుతారండి. ఈ రోజుకి చాలా కోల్డ్ స్టోరేజ్, చాలా ఇండస్ట్రీస్, లేదా చాలా మల్టీప్లెక్స్లు చాలా వరకు కూడా ఫైర్ సేఫ్టీ ఫైర్ సేఫ్టీలో చాలా తక్కువగా ఉన్నారు. ఇవన్నీ కూడా మనం ఇంప్లిమెంట్ చేసి ఇంకా దీన్ని డెవలప్ చేయాలి అంటే, ఇంకా పబ్లిక్ ముందుకు రావాలి అంటే ఇండస్ట్రీ పరంగా కానీ లేకపోతే కనుక పబ్లిక్ కానీ సేఫ్టీ ముందుకు రావాలి అంటే ఈ సేఫ్టీ ప్రిఫరెన్స్ ఇచ్చి ఈ ట్యాక్స్ని ట్వంటీ ఎయిట్ పర్సెంట్ని చాలా వరకు తగ్గించి, ఇప్పుడు మా మెంబర్ చెప్పినట్టుగా చాలా దేశాల్లో జీరో పర్సెంట్ ఉంది. అలా కాకపోయినా కొంతవరకన్నా కొంత ఇప్పుడు ఉన్న ఫైవ్ పర్సెంట్ ఫోర్టీన్ పర్సెంట్ దృష్టిలో పెట్టుకుని అదే స్లాబ్లో ఉండేటట్టుగా ఆ లెవెల్లో ఉండేటట్టుగా కనుక చేయగలిగితే మేము కూడా ఏంటంటే ఇంటిగ్రేటర్స్ అండ్ సప్లయర్స్ కూడా బిజినెస్ మా మీద చాలా మంది ఆధారపడి ఉన్నారండి. మేము కూడా ఎంప్లాయ్మెంట్ కల్పిస్తూ మేము కూడా ఓన్గా బిజినెస్ చేస్తూ పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రాంలు చేస్తూ ఫైర్ అండ్ సేఫ్టీ మీద అవేర్నెస్ ప్రోగ్రాంలు కూడా చేస్తూ అందరికీ ఈ fire life and fire and safety మీద అవేర్నెస్ తీసుకురావాలని ట్రై చేస్తున్నాము. ఇలా ప్రయత్నాలు చేస్తున్నప్పుడు ఇలా ట్యాక్స్లు ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే మాకు కూడా కొంత ఇబ్బందికరంగా, పబ్లిక్ కూడా ముందుకు రావడానికి ఇబ్బందికరంగా ఇన్ని రకాలుగా ఉంది. కాబట్టి ఈ రోజున మేము ఇలా ఒక అసోసియేషన్ తరఫున వచ్చి మేము ఇలా సీఎం గారికి కానీ సిఎస్ గారికి కలిసి ఇలా రిక్వెస్ట్ చేయడం జరుగుతుందండి.
ఇది పరిస్థితి. ఇక్కడ సెక్రటేరియట్లో సీఎంను సిఎస్ను కలిసిన అనంతరం Gemini News ఫైర్ సేఫ్టీ అంశాలపైన జీఎస్టీ తగ్గించాలని అభ్యర్థన చేస్తున్నటువంటి ఒక ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి అసోసియేషన్ సభ్యుల యొక్క అభ్యర్థన. కెమెరామెన్ నాగేశ్వరరావుతో వేణు, Gemini News.